Hi friends, Erragadda buffalo market ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 1 సెప్టెంబర్ 2024. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి, కానీ రైతులే తక్కువ వచ్చారు. వర్షం పడడం వల్ల రైతులు తక్కువ మంది వచ్చారు. మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్లో గేదెలు అమ్మకానికి వస్తుంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, మిన్ని, సోలాపూర్, బూరి, మిన్ని గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వీడియోను కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. వీడియోకి వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో ఉన్న డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. మీకు ఎవ్రీ వీక్ మార్కెట్ అప్డేట్స్ వస్తుంటాయి. ఈ వారం ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు, పడ్డదోళ్లను చూపిస్తాను చూడండి. ఈ వారం గేదెలు, పడ్డదోళ్ళు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
అల్లాదుర్గం, అల్లాదుర్గం, మెదక్ డిస్టిక్.
అల్లాదుర్గ్, మెదక్ డిస్టిక్. ఎన్ని బర్రెలు తీసుకున్నారే?
మూడు బాలు, మూడు బాలు.
మూడు. మూడు. ఏ ఏ బర్రెలు?
ఒకటి, రెండు, మూడు,
ఓకే, ఈ బర్రె, ఈ బర్రె, ఈ బర్రెనా?
మూడు బాలు.
ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
ఈ బర్రె 70, 70.
70. ఎన్ని నెలలు కట్టుకో?
5 నెలల కట్టుకో.
5 నెలలు. ఈ బర్రె ఎంత పడ్డదన్న ఇది?
ఇది 72 పడ్డది, 72 పడ్డది.
72. ఎంత చెప్పారని చెప్తా చెప్తే ఎంత చెప్పారు?
చెప్పుడు లక్ష.
లక్ష చెప్పి 72,000కి ఇచ్చారు. ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది?
72 ఇచ్చారు.
ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
ఇది 7 నెలల కట్టుకో.
7 నెలలు కట్టుకో.
7 ఏళ్ళు.
అవి ఎన్నో అయితే ఉంటుంది ఇప్పుడు? ఎంత?
ఇది రెండు అవుతా, రెండు అవుతా.
రెండు రెండు. ఏ పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
పాలు 15 లీటర్లు, 15 లీటర్లు, 15 లీటర్లు పూటకు.
15 లీటర్లు. ఓకే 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 అన్న. ఓకే. ఈ బర్రె ఎంత చెప్పారన్న?
ఇది మన
60,000 చెప్తే ఎంత చెప్పారు? 80,000 చెప్పి 60,000. ఎన్ని నెలలు కట్టకుందండి? 4 నెలలు కట్టకుందా? కటకం 8 నెలలు కట్టకుంది. Okay okay. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది ఇప్పుడు? ఎంత ఎన్ని అయితే ఉంటుంది? ఎంత? 4 అయితే. ఓకే అన్న, thanks అన్న.
అల్లదుర్గం రైతు కొన్న గేదెలను చూపిస్తున్నాను చూడండి. ఈ బర్రె 8 నెలలు కట్టకం ఉంది, 8 మంత్స్ ప్రెగ్నెంట్, 60,000కి సేల్ అయింది, 60,000 చూడొచ్చు. ఈ బర్రె 70,000కి సేల్ అయింది, 70,000, 5 నెలలు కట్టకం ఉంది, 5 మంత్స్ ప్రెగ్నెన్సీ చూడొచ్చు. ఈ బర్రె 72,000కి సేల్ అయింది, 72,000. ఇది 7 నెలలు కట్టకం ఉంది, 7 మంత్స్ ప్రెగ్నెన్సీ చూడొచ్చు.
అన్న ఎవరి నుంచి వచ్చానా?
కొడైకల్, కొడైకల్, అందోల్ జిల్లా.
కొడకల్లా. Okay okay. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు.
2. ఈ బర్రె ఎంత పడ్డది అనేది?
ఇది 2,000 దాకా లక్ష.
2,000 తక్కువ లక్ష పడ్డదా? ఎన్ని నెలలు కట్టకుంది?
5 నెలలు దాటింది.
5 నెలలు, 5 నెలలు దాటిందా? Okay okay.
ఇంకోటి అది 90,000.
ఇది ఎంత పడ్డది అన్న? ఇది 90,000. ఎన్ని నెలలు కట్టుకో?
అది 5 నెలల మీద.
5 నెలల. చెప్తే ఎంత చెప్పారు?
వాళ్ళు చెప్పుడు 1.30 చెప్పారు.
ఓకే, 90,000కి ఇచ్చారా? ఓకే ఓకే అన్న. ఇది ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది?
ఒకటి ఇది ఇప్పుడు ఇంతే మూడో సేమ్ అది మూడో అయితే.
అయితే ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
పాలు టైంకు 6-6 litre, 12 litre, 12 12 litre, 12 13 14 లీటర్ బరాబర్.
Okay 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 okay. 12 12 litre ఇస్తా. ఓకే అన్న. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఏ వస్తూనే ఉంటాం, అప్పుడప్పుడు వస్తూనే ఉంటాం.
ఓకే ఓకే ఓకే. ఎలా అనిపించాయి రేట్లు?
ఇలా ఇక ఈ వర్షం తగ్గితే జర నయమే అనుకుంటాం.
ఓకేనా, thank you. ఇది 98,000 పడ్డదంట చూడొచ్చు.
ఏం మరి కాల్ చేద్దాం.
హెవీ సైజ్ ఉంది. ఎక్కడి నుంచి వచ్చానా?
పుగ్లూరు, పుగ్లూరు కాదు, వెల్దుర్తి
ఎక్కడ? ఆంధ్ర ఎనుగుతా. ఎంత పడ్డదని పడ్డది?
జిల్లా మెదక్.
ఎంత పడ్డది?
44,000.
44,000.
అరే 44,000.
బ్రీడ్ ఏంటి?
ఇది దులియా జాఫరాబాద్.
ధూలియా. ఓ జాబ్రా. అది ఎంత పడ్డదన్నా?
అది మనకి ఇది ఒకటే
ఓకే ఓకే. 44,000 పడ్డది. చెప్తే ఎంత చెప్పారన్నా?
45 చెప్పారు అంతే.
45 చెప్పారు, 44 తీసుకున్నాం. ఈ ఏజ్ ఎంత ఉంటుంది? ఇది
3 సంవత్సరాలు ఉంటాయి.
3 సంవత్సరాలు ఉంటుందన్నా? Okay okay. First time ఎందుకైతే ఎప్పుడైనా వచ్చారా? ఇది ఫస్ట్ టైం ఎందుకైతే ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు వచ్చినాను, వీడికి మూడోసారి నాలుగోసారి.
ఎందుకు వచ్చారా? Okay okay. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
ఇక మంచిగానే ఉంది. ఇక జర వీడు మంచి దొరుకుతాయని వచ్చిన అక్కడ.
ఓకే ఓకే అన్న. ఎన్ని ఉన్నాయి మీకు బర్రెలు?
ఇప్పటికా 10 ఉన్నాయి.
10 ఉన్నాయా? ఓకే అన్న, thank you.
ఈ బర్రె 65,000కి సేల్ అయింది, 5 నెలలు కటకం ఉంది చూడొచ్చు. ఈ పడ్డ దూడ 44,000కి సేల్ అయింది, మెదక్ జిల్లా రైతు తీసుకున్నాడు. ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
దీని వయసు 3 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. అన్న ఎవరి నుంచి వచ్చారు?
మేము రామచంద్రపురం.
రామచంద్రపురమా? Okay okay.
Patancheru.
ఎంత తీసుకున్నా?
30,000.
30,000కి తీసుకున్నా. చెప్తే ఎంత చెప్పారు? 50,000 చెప్పి 30,000కి ఇచ్చారా? Okay, thank you. ఈ బుల్లు 30,000కి సేల్ అయింది. ఇది పటాన్చెరు రామచంద్రపురం రైతు తీసుకున్నాడు. చూడొచ్చు. ఇది నీలిరావి బుల్లు. దీని వయసు వచ్చి 2 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండు గేదెలు 1,30,000కి సేల్ అయినవి. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ అయిందంట. కూడా కూర్చుంది. ఇది రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. చూడొచ్చు. ఇది ఇంకా 20 రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఒక్కొక్కటి 65,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఈ బర్రె 85,000కి సేల్ అయింది. ఇంకా డెలివరీ అవ్వడానికి 20 రోజులు టైం ఉందంట. చూడొచ్చు.
యాతన.
ఈ వీడియోలో కనిపించే 3 గేదెలు ఒక్కొక్కటి 5 నెలలు ప్రెగ్నెన్సీ ఉన్నది. వీటి ధర వచ్చి ఒక్కొక్కటి 75,000 చొప్పున చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఒక్కొక్కటి అయితే 5 నెలలు కటగా ఉన్నది బర్రెలు. ఈ 3 బర్రెలు మార్కెట్లో సేల్ అవ్వకపోతే ఎర్రగడ్డలోనే ఉంటాయి. ఇది జాఫరాబాది బూరి మిక్స్ ఉన్న బుల్లు, హెవీ సైజ్ ఉంది, చూడొచ్చు. ఇది ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చినది.